Hello friends, welcome back to our channel. మనసు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేయని శక్తివంతమైన విషయం. చాలామంది విజయవంతమైన వ్యక్తులు మీ నమూనాలు మరియు ఆలోచనలు మార్చడానికి మీ బ్యాంకు ఖాతా పరిమాణాన్ని కూడా మార్చవచ్చని నమ్ముతారు. సంపన్నులు మరింత డబ్బు సంపాదించడానికి ఉపయోగించే 5 మానసిక ఉపాయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలోచనలు మీ ఆదాయానికి బూస్టర్గా పనిచేస్తాయేమో తెలుసుకోవడానికి వాటిని అనుసరించడానికి ప్రయత్నించండి. 1. మనీ మేనేజ్మెంట్ని గేమ్గా పరిగణించండి. ధనవంతులు డబ్బును ఒక గేమ్గా నిర్వహించడం, ఎక్కువ ఖర్చు చేయాలి మరియు పెట్టుబడి పెట్టాలి అని లెక్కించడం గురించి ఆలోచిస్తారు. విజయవంతమైన వ్యక్తులు గెలవడానికి ఇష్టపడతారు కాబట్టి వారు నిరంతరం ముందుకు సాగుతున్నారు. మరింత మెరుగ్గా చేయడానికి, మరింత చేయడానికి, మరింత తెలుసుకోవడానికి, మరింత మరింత ఎదగడానికి ప్రయత్నిస్తారు. సగటు సంపాదించేవారు తమ కెరీర్ మరియు ఆర్థిక విషయాలలో స్తబ్దుగా మారితే ఇబ్బంది పడవచ్చు. మీరు జీవితం అందుకోవడానికి మరియు ప్రపంచంలో జీవించడానికి ప్రతిరోజు పనిచేయడానికి మిమ్మల్ని మీరు లాగితే అంతకంటే ఎక్కువ ఆశించవద్దు. నెంబర్ 2, వారు పెద్ద లక్ష్యాలను నిర్దేశిస్తారు. ధనవంతులు పెద్ద మరియు అవాస్తవిక లక్ష్యాలను ఏర్పరచుకోవడానికి భయపడరు, ఎందుకంటే వారు ఏ సమయంలోనైనా మరియు సరైన విధానంతో వాటిని జయించగలరని వారికి తెలుసు. కాబట్టి మీకోసం పెద్ద లక్ష్యాలను ఏర్పరచుకోవడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు? అవి జరగగలవని మీరు విశ్వసించకపోవడం లేదా మీరు వాటిని తగినంత తక్కువగా ఉంచినట్లయితే మీరు మీ ఆర్థిక అంచనాలను దెబ్బతీస్తారని మీకు తెలిసినందుక. ఉదాహరణకు, మీరు ఈ సంవత్సరం 2 వేర్వేరు ఆర్థిక లక్ష్యాలను సెట్ చేసుకోవచ్చు. 1,00,000 రూపాయల ఆదా చేయండి మరియు 20 లక్షలు ఆదా చేయండి. వాస్తవానికి 2 లక్షల మధ్య పెద్ద వ్యత్యాసం ఉంది మరియు కొంతమందికి రెండోది అసాధ్యం అనిపిస్తుంది. అయితే మీరు 20 లక్షలు పొదుపు లక్ష్యంతో ప్రారంభించినట్లయితే మీ వంతు ప్రయత్నం చేసి దాన్ని సాధిస్తే, లేదా మీరు 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ చెల్లించవచ్చు. ఇది 1,00,000 రూపాయల ఆదా చేసే తక్కువ అంచనాల లక్ష్యం కంటే ఎక్కువ. కాబట్టి మీకోసం పెద్ద లక్ష్యాలను ఏర్పరచుకోవడానికి ఎప్పుడూ భయపడకండి. నెంబర్ 3, భయం ఒక ఎంపిక కాదు. గొప్ప విషయాలను సాధించకుండా ప్రజలను ఉంచే అతిపెద్ద భావోద్వేగాలలో ఒకటి భయం. ధనవంతులు భయాన్ని అడ్డుకుంటారు మరియు తెలివైన రిస్కులు తీసుకుంటారు. వారు విఫలమవుతారా? అవును. ప్రతి ధనవంతుడు మరియు విజయవంతమైన వ్యక్తికి వారి పేరుకు సంబంధించిన వైఫల్యాలు, మరిన్ని విజయాలు ఉంటాయి. మీరు మీ భయంతో పోరాడటానికి ప్రయత్నిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోవాలి: ఏది జరగగలదు? చాలాసార్లు చెత్త అస్సలు చెడ్డదే కాదు.
నెంబర్ 4, వారు ధనవంతులు కావడానికి అర్హులు అని వారు నమ్ముతారు. ధనవంతులుగా ఆలోచించే వ్యక్తులు ధనవంతులు కావడానికి అర్హులు. వారు తమను తాము డబ్బుకు అర్హులుగా చూస్తారు. మరోవైపు మధ్యతరగతిలో చిక్కుకున్న వారు ధనవంతులు కావడానికి అర్హులుగా భావించరు. వారు తమను తాము అవసరమైన లేదా విలువైనదిగా పరిగణించరు. డబ్బు వారి స్నేహితులు. సంపన్న వ్యక్తులు డబ్బుకు ఉన్న శక్తిని గ్రహిస్తారు. అది సమస్యలను పరిష్కరించగలదని మరియు వారి జీవితాలను మెరుగుపరుస్తుంది. తక్కువ సంపాదించేవారు డబ్బును శత్రువుగా చూస్తారు. వారు బిల్లులు చెల్లించడం, వారు జీవించడానికి బిల్లులు చెల్లించడం మరియు మొదలైనవి. చక్రం ఎప్పటికీ ముగియదు మరియు వారు దయనీయంగా ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.